అశో అశో ఉండు, అశుని మేషేకి వదులుదాము. రాత్రి వర్షం వచ్చింది. అశు కూడా చాలా ఆకలితో ఉన్నట్లుంది. దానికి కొంచెంసేపు చల్ల పొద్దునే ఇడిస్తే మన తోటలోనే ఇదంతా తిరుగుకుంటూ మేసుకుంటుంటుంది. ఒకవేళ ఊర్లోకి పోయినా మనము ఇదైతే ఉన్ని ఊర్లోకి పోతే కొంతమంది అవలానాయలు ఈ సింబారం అనేది పీకేస్తారు. దానికే ఊర్లోకి పోయినప్పుడు ఆ షూకి ఏది ఉన్నీనమాట అన్నీ తీసేస్తాను. సూర్రా ఉప్పించుకోలేదు.
మళ్ళీ నరికే వస్తుంది, నరికే మళ్ళీ వస్తుంది.
ఉండు అషు పా సింబారంతో వదిలేసినావు. అసలు ఇంటికాడికి ఏదైనా సద్యానం పెడితే అన్నం గిన్నె ఉంటే పెట్టమ్మా. ఫస్ట్ ఇంటికాడికి పోవాల, ఎందుకంటే అన్నము ఏదో ఒకటి పెడతారని. మొద్దులతో సహా మనుషులు తొక్కలాడినా ఏం చేసినా తింటుంది. ఏ ఏ ఏ అశోగా, ఏ అశో
అది వద్దు కదా, వద్దు.
అశో,
మళ్ళీ మళ్ళీ కొంచెం పెట్టుకున్నాం మళ్ళీ.
ఏయ్ సిగరాకు తినేచ్చుడి, ఎండిపోయింది సిగరాకు తింటావా అశో? మన గొర్రె పిల్లలకి దీన్ని బొద్దాకని గండొచ్చింటే అది తినేచ్చుడి.
ఈరోజు సూర్యుడు విన్నాడు.
రా అటు తిరుగు. అయిపోయా, ఉరికెత్తి ఉరికెత్తి ఉరికెత్తి. అమ్మ బండి మీద పెట్టుకోండి అప్ప. ఆ కుక్కులు అయ్యో అబ్బా దానిలో కూడా తేండి పా. అయ్యో ఏ మీరు అక్కడ తినండి, ఆడ పెట్టు పా కింద, ఇంకా అదే తింటుంది. కానీ తినండిలే, ఆ రొంత ఈ రొంత తినేస్తుంది.
కింద పెడితే కుక్కలు తింటాయినా.
ఇంకాడు నీకు రోంతే, నువ్వు గడ్డి తినిపో. ఇంకా అయిపోయి బీబీ దగ్గర దీనికి అశోక్. ఇంకా అశో ఏ సిగరాకు అంత బాగుందా నీకు? అశో సిగరాకు అంత బాగుందా?
తీగుంటే శివరాక శివరాక తీగుంటది.
సిగరాకు తీగుంటుందా? దానికని తింటుందా? రే ఫస్ట్ నువ్వు ఆ బాడీ చూపించకుండా అంగి గుండీలు వేసుకోరా,
నువ్వు ఊడిపోతున్నాను.
ఊడిపోతుండే.
సరే.
ఏయ్ పాషు, ఇంకక్కడ బా, అక్కడ బయలు పోయి రొంచేపు తినేసి రాపో. మనవేలే గున్నాగాడు చూడు, ఏ ఏరే కుక్కలు వచ్చినాయని ఉరికెత్తి ఉరికెత్తి వస్తుంది. మనవేలే అన్నీ. ఇగో కొట్లాడొద్దండి, ఓ ఉరుకోటంటే ఉరువే సరిపో. అశో అక్కడ చూడు ఉరికేది ఎగరలాడేది. పొరలాడు తో త్యాంలోనే పొరలాడు పొరలాడదు. అబ్బాబ్బాబ్బా. వేరే కుక్కల్ని తోటలోకి రాని.